పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీతో పొత్తుపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్తో ఎలాంటి పొత్తు ఉండదని బండి తేల్చి చెప్పారు. తెలంగాణలో బీజేపీ సింగిల్ గానే పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకునే మూర్ఖత్వపు పార్టీ బీజేపీ కాదని కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీతో పొత్తు ఉంటుందని బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ప్రచారం అవాస్తవమని చెప్పారు. ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పే ధైర్యం కూడా బీఆర్ఎస్ పార్టీకి లేదని బండి ఎద్దేవా చేశారు. ఎన్నికలు రాగానే బీఆర్ఎస్ నేతలు ప్రజలను మభ్యపెడుతున్నారని ఫైర్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీది మూడవ స్థానమేనని జోస్యం చెప్పారు. మూడో స్థానంలో నిలిచే పార్టీతో పది సీట్లు గెలిచే సత్తా ఉన్న బీజేపీకి పొత్తు ఉంటుందా అని ప్రశ్నించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీ అని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కొత్త డ్రామా ప్రారంభించాయని మండిపడ్డారు. కాగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలపై బీఆర్ఎస్ సైతం స్పందించకపోవడంతో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు నిజమే కావచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్తో పొత్తుపై స్పందించిన బండి అలాంటిదేమీ లేదని తేల్చి చెప్పారు.